నా ఆత్మను మీలో ఉంచుతున్నాను అంటాడు దేవుడు. నా ఆత్మను నీలో ఉంచుతున్నాను అంటాడు. పరిశుద్ధాత్మ నీలో ఉంటే నువ్వు బుద్ధిమంతుడు అవుతావు, జ్ఞానవంతుడు అవుతావు, బలవంతుడుగా ఉంటావు. బలవంతుడుగా ఉంటావు నువ్వు. నువ్వు బలహీనుడు కాదు. చూడండి, ఒకసారి మీరు ఆలోచించండి. ఒకసారి ఒకడు కలగన్నాడు, ఏదో కలగన్నాడంట. అందరిని పిలిపించాడు. నాకు కల వచ్చింది చెప్పండి, దాని అర్థం అంటాడు. మేధావులు జ్ఞానులందరూ వచ్చి ఏం కలగన్నామండి రాజా, మీరు ఏం కలగన్నారు చెప్పండి, దాని అర్థం చెబుతామంటాడు. కల మర్చిపోయాను. కల మర్చిపోయారా? మరి ఎలా? ఏయ్, నేను ఏం కలగన్నానో మీరు చెప్పాలి, దాని అర్థం చెప్పాలి, లేదంటే చంపేస్తానంటాడు. ఈ నియమనాలు చెప్పండి. ఈ దరిద్రుడు ఇంతకంటే మూర్ఖుడు ప్రపంచంలో ఉంటాడా? ఒక్కోసారి పరిపాలకుల్ని సాతానుడు వాడుకుంటాడేమోనండి. వారి మూర్ఖత్వం అంత ఘోరంగా ఉంటుంది. అయ్యా నెబుకద్నెజరు రాజా, మీరు ఏ కలగన్నారో చెబితే దాని అర్థం మేము చెబుతాం, కానీ మీరు ఏం కన్నారో మాకెలా తెలుసు అయ్యా? నా మనసులో ఒకటి అనుకున్నాను చెప్పండి రా, లేదంటే తల తీసేస్తానంటే దాని అర్థం ఏంటి? నీ మనసులో అనుకున్న దేవుడికి తప్ప మరి ఎవడికే తెలియదు. మూర్ఖుడు కదూ. చివరికి ఆజ్ఞాపించేశాడండి, రాజముద్ర వేసాడు జ్ఞానులందరిని చంపేయమని. అంత మూర్ఖుడు. జ్ఞానుల్లో ఒకడు దానియేలు. ఈ దానియేలు దగ్గరికి కబురు వచ్చింది, ఏమయ్యా మనకు మూడింది, ఇంకొక 5-6 రోజుల్లో మన అందరు తలలు కొట్టేస్తారంటే ఎందుకు అని అడిగాడు. ఇలా రాజుగారికి ఒక కల వచ్చిందంట. ఆ కల మనం ఆడేం కన్నాడో మనం చెప్పాలంట. అంత మూర్ఖుడు మన రాజుగారు. దాని అర్థం కూడా చెప్పాలంట. అర్థం ఎట్లా కూడా చెప్పి చేస్తాం, ఆడేం కన్నాడో మనకేం తెలుసు సార్ అన్నాడు. అయితే నన్ను రాజుగారి దగ్గరికి తీసుకెళ్తారా, ఆయనకి అపాయింట్మెంట్ ఇప్పిస్తారా అని అడిగాడు. వాడు పలుకుబడి ఉన్నటువంటి వాడు దానియేలును రాజుగారి దగ్గర తీసుకెళ్ళాడు. రాజ సమూహంలో తీసుకుని వెళ్తే దండం పెట్టి ఒక మాట అడిగాడు, అయ్యా నాకు 2 రోజులు టైం ఇస్తే, కొంచెం టైం ఇస్తే నేను మీరే కలగన్నారో చెబుతాను, కలకర్థం కూడా చెబుతాను, అప్పుడే చంపేయమాకండి జ్ఞానుణ్ణి అన్నాడు. సరే రేపు ఇటాయానికి వస్తావా? వస్తానయ్యా, వెళ్ళు. వచ్చాడు. ఏ చెబుతావా? నేనెక్కడ చెబుతాను బాబు, ఇది మనుషులు చెప్పేది కాదు, సర్వలోకనాథుడగు దేవుడు బయలుపరిస్తే తప్ప ఇది ఎవడికి తెలీదు. ఇది భవిష్యత్తును గురించి, భవిష్యత్తులో నీకేమి సంభవించబోతుంది ఈ ప్రపంచానికి తెలియచేశాడు దేవుడు, నీకు కాదు ప్రపంచానికి.
ఏంటి, నేనేం కనగలనో నీకు తెలిసిపోయిందా? చెప్పు. ఏం లేదయ్యా, నువ్వు చూస్తుండగా ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక విగ్రహం కనిపిస్తుంది. దాని తల బంగారముతో చేయబడింది, దాని భుజాలు ఇత్తడితో చేయబడినవి, కింద ఇంకా ఎండితో, దాని భుజాలు వెండితో చేయబడినవి, కిందకు వచ్చిన తర్వాత ఇంకా తన ఉదరం ఇత్తడితో చేయబడింది, కాస్తంత కిందకు వచ్చిన తర్వాత ఇనుముతో చేయబడింది. ఆ పాదాల దగ్గరికి వచ్చేసరికి ఇనుము మట్టి రెండు ఏకమై ఉన్నాయి. అంతే కదా? అదే అదే నేను చూశాను అన్నాడు. ఆ టైంలో ఒక చేతి సహాయం లేనిటువంటి ఒక రాయి, చేతి సహాయం లేని ఒక రాయి వచ్చి ఆ రాయి ఈ యొక్క బొమ్మని, ఈ విగ్రహాన్ని తుచ్చనీయోగంగా పొడి పొడిగా చేసి అది భూతలమంతా వ్యాపించినట్లు మీరు కలగన్నారు కదా. అవును. వెంటనే వెళ్ళి కాళ్ళ మీద పడిపోయాడట. అయ్యా, నేను దేవుణ్ణి కాదు, దీని భవిష్యత్తు మీకు చెబుతాను. సర్వశక్తిగల దేవుడు, సర్వలోకనాథుడగు దేవుడు, మానవ ప్రభుత్వాల మీద అధికారైన దేవుడు, ఎవరిని సింహాసనం మీద కూర్చుండబెట్టాలో, ఎవరిని దించాలో, ఎవరికి అధికారం ఇవ్వాలో, ఎవరిని పాతాళానికి పంపించాలో నిర్ణయించేది ఆ దేవుడే. ఆ దేవుడు మీకు తెలియచేసిన సంగతులు చెబుతాను. ఇప్పుడు మీరు బంగారం చూశారు, ఆ బంగారు ప్రభుత్వం మీదే. ఆ తర్వాత నీ కుమారుడు వస్తాడు, అతను ఎండి ప్రభుత్వం లాంటిది. ఆ తర్వాత మరొక పారసిక సామ్రాజ్యం, మరొక సామ్రాజ్యం వస్తుంది, అది ఇత్తడి లాంటిది. మరొక సామ్రాజ్యం వస్తుంది, అది ఇనుము, రోమా ప్రభుత్వం. అది భయంకరమైనటువంటి ఇనప ప్రభుత్వం, కఠినం ఘోరమైనటువంటి ప్రభుత్వాలు వస్తాయి. ఆ తర్వాత ఇనుము ఇత్తడి, ఇనుము ఇత్తడి రెండు కలిసి ఉంటాయి. కాదు కాదు, ఇనుము మట్టి, ఇనుము మట్టి ఉంది. అది లాస్ట్ పాదాల దగ్గర ఉంది, లాస్ట్కి వచ్చింది. అది ఇనుము రాజరికమైనటువంటి రాజుల పరిపాలన. ఇప్పటికీ రాజుల పరిపాలన ఉంది కదా, లేదా? తెలుసా మీకు రాజుల పరిపాలన ఉందని ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి తెలిసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి. మొన్న ఖతార్ వెళ్ళాను, ఆడ రాజు పరిపాలనే కదా. దుబాయ్ ఎవరి పరిపాలన? సరే ఇదంతా తీసేయి, నీ ఎంత పరిపాలన? ఆడెవడో కిమ్, అదేం పరిపాలన? అది ఇనుము పరిపాలన కాదు. వాళ్ళలాగే క్యాప్ చేయించుకోకూడదు. చేయించుకోవాలా, చేయించుకోకూడదా? చేయించుకోవాలా.
ఆడు చెప్పిందే చెయ్యాలి. ఏ మాత్రం తేడా వస్తే వాళ్ళ ముందు కుక్కలతో కనిపించి చంపేస్తాడు. కుక్కలు తినేస్తాడు, కుక్కలకి వేసేస్తాడంట. మేనమామని వాళ్ళు ఎవరినో వేసాడని చెబుతారు, చెప్పుకుంటారు, రకరకాలు చెబుతుంటారు ప్రపంచం అంతా. ఇనుము ఇనుము, ఇది మట్టి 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 ప్రభుత్వం ఏందో తెలుసా? చేతికి బాటలిచ్చి 1000 రూపాయలు నోటిస్తే వాడు మంచోడో చెడ్డోడో దరిద్రుడో ఓటేసేది మట్టి ప్రభుత్వం. అర్థం కాలేదా మీకు? అర్థం కాలేదా? హలో, ఆడెవడైతే మాకెందుకమ్మా, క్వార్టర్ ఇచ్చాడు దేవుడు, 1000 రూపాయలు ఇచ్చాడు, మరి నీ వాడేమిచ్చాడమ్మా? 5 అన్నాడు, 1000 500 1000. ఇలా ఎన్నుకోబడుతున్న ప్రభుత్వాలు మట్టి ప్రభుత్వాలు. అది ప్రజాస్వామ్యం అంటారు, అవి నిలబడవంటాడు. లాస్ట్ ఈ టైములోనే చేతి సహాయము లేని సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు రాకడ జరిగిద్దన్నాడు. రాకడ అప్పుడే జరిగిద్ది, అప్పుడే వస్తాడు. ఈ ప్రభుత్వాలన్నీ పడిపోయి ఆయన భూతలమంతా వ్యాపిస్తాడట. 1000 ఏళ్ల పాలన వస్తుంది. మీరు గమనించండి. స్తోత్రం చెప్పగలరా? ఎక్కడదండి జ్ఞానం? దానియేలు దేవుని ఆత్మగలవాడు గనుక, దానియేలు దేవుని ఆత్మగలవాడు గనుక ఇది తెలిసింది. గొలియాతు కంటే దావీదు బలాఢ్యుడై వాని తల తెగ నరికినవని రాయబడి ఉంటుంది. ఈ బలం ఎక్కడిదే? సంసోను సింహాన్ని చీల్చి పడేశాడట. గాడిద ఎముక తీసుకొని 1000 మందిని చంపేశాడు. ఈ బలం ఎక్కడిదే? దేవుని బలం కాదా? అంటే మీరు పొద్దున్న ఇప్పుడు వెళ్ళి బల ప్రదర్శనలు చేసేవాళ్ళు, ఓ స్తోత్రం యేసు రక్తమే చేయు, 100 కేజీలు బరువు ఎత్తి పడేయాలి బలం. ఆ బలం కాదు. ఇప్పుడు ఉపయోగించాల్సిన బలం ఏమిటంటే, నీ చేతిలో ఉంది సెల్లు, చెత్త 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 నీచమైన ప్రతిదీ చేతిలో ఉంది. దీన్ని జయించిన వాడు బలవంతుడు. మీరు కావాలంటే ఈ సెల్ కానీ ఒకసారి ఓపెన్ చేసి చూస్తే నువ్వు డైలీ ఏం చూస్తున్నావో అదే వస్తుంది.
అదే వస్తాయి. నువ్వు వాక్యం చూస్తేనేమో అందరు పాస్టర్లు అందరి వాక్యం వస్తుంది, నువ్వేమో సొంగ గార్చుకుంటూ చూస్తుంటావే బాత్రూంలో కూడా కూర్చొని, ఆ చెత్త వస్తుంది. అందుకని వీడు సీక్రెట్ లాగా పెట్టుకుంటాడు. వీడు ఎవరికి ఎవడు, అమ్మకు చెప్పుడో, అయ్యకి ఇవ్వడో, భార్యకి ఇవ్వడో, భర్తకి ఇవ్వడు. ఒక అమ్మాయి చిన్న సైగ చేస్తే పడిపోయే బలహీనుడు, నవ్వితే పడిపోయే బలహీనుడు. ఏమండి, ఒక అబ్బాయి కొంచెం ఒక రకంగా చూసి నవ్వాడంటే పడిపోయే కూర్చుంటుంది మహాతల్లి, అంత బలవంతురాలు. ఇక్కడికి వచ్చి మాత్రం స్తోత్రం స్తోత్రం. వినండి, బలం అంటే పాపమును జయించే బలము పరిశుద్ధాత్మను ద్వారా రావాలి నీకు. నేను అన్ని భాషలు మాట్లాడాలి, అందరూ మాట్లాడాలి, అది నీ క్షేమాభివృద్ధి కొరకు. భాషలు లేవు అనుకున్నటువంటి వాడు దేవుని ఆత్మను నిందిస్తున్నవాడు. అర్థమవుతుందా? అలాంటి వాళ్ళకి క్షమాపణ కూడా లేదని బైబిల్ చెబుతుంది. జాగ్రత్తగా వినండి. నువ్వు బలవంతుడు అంటే పాపాన్ని జయించేవాడివి, సాతాను క్రియలను జయించేవాడివి. ఈ ఆత్మ ఈ బలహీనుల మీద నిన్ను కుమ్మరిస్తాను, వారిలో నా ఆత్మ నుంచుతాను అంటాడు.